యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చదువుతూ ఈ కేక్‌ని కట్ చేసుకుందాం. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఈ వాక్యానుసారమైనటువంటి జీవితం ఈ యొక్క సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుని యొక్క కృపా కాపుదల జెరూషా మీద సదాకాలం ఉండి కాపాడి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన దేవా, జీవాధిపతి, సర్వోన్నతుడా, నీ స్తోత్రం. నైనా రమేష్ శ్రీమతి ప్రభా చిన్నారి దంపతులను ప్రేమించి ఇచ్చినటువంటి గర్భఫలాన్ని జెరూషాను బట్టి ప్రార్థిస్తాం. 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలోనికి అడుగుపెట్టి ఉంటుండగా తన జీవితాంతం వరకు నీ కృపా కాపుదల, నీ కనుదృష్టి బిడ్డ పట్ల నైనా సమృద్ధిగా మీరు దయచేయమని ప్రార్థిస్తాం. సమస్యల్లో, నిందల్లో, అవమానాల్లో, తొందరలో, తొట్రుపాటులో, నాయన కష్ట సుఖాలన్నిటిలో ప్రభా మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తాము. దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకొని ఘనత మీరు తెచ్చుకోండి. నీ యందు వినయము, విధేయత, భయభక్తులు కలిగి ప్రార్థనాపూర్వకంగా నీ యందు నమ్మకమైనటువంటి బిడ్డలుగా కుటుంబాన్ని నైనా ఇదిగో ప్రభా బిడ్డలు చేస్తున్నటువంటి పరిచర్యను నైనా ఇదిగో ప్రభా సంఘంలో, సమాజంలో గొప్ప ఆశీర్వాద పాత్రలుగా బిడ్డల్ని, కుటుంబ సభ్యులందరినీ మీరు వాడుకోండి. నైనా ఇదిగో ప్రభా అన్నదమ్ములను బట్టి, అక్క చెల్లెళ్ళను బట్టి, నాయన తల్లిదండ్రులను బట్టి, నాయన కుటుంబ సభ్యులందరినీ బట్టి ప్రార్థిస్తాం. నీ దీవెన వర్షం మెండుగా కుమ్మరించి మీరు దీవించి ఆశీర్వదించి మహిమ పొందుతారని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. చప్పట్లు కొడదాం. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Jerusha. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Jerusha. Happy birthday to you. పట్టుకో, పట్టుకో, కట్ చేసుకో. పట్టుకో, పట్టుకో. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామమున కేక్ కట్ చేస్తున్నాం. చప్పట్లు కొడదాం ప్రభు నామమున.
మీరు అటు వెనకాల ఉండండి బాబు, అప్పుడు వెనకాల ముఖం చేయదు. మీరు అటు చూడండి.